Two, three, four, five, six, seven, eight. Now the second exercise. Follow me. One, two, three, four, five, six. Now the third last one. Come on. One, two, three, four, five, six, seven, eight, nine. Ah, this is not counted.
ఆ ఇది లేదు, ఇది లేదు.
This is not counted. Sorry, sorry.
మేమంతా కిందుంటే పైకొచ్చి ఏం ఆలోచిస్తున్నారు?
మీ గురించి ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని.
ముందు నువ్వు ఈ పాలు తాగు.
బాధపడకండి,
వద్దు,
ఏమైంది బంగారం?
మీకింతవరకు ఏమీ చేయలేకపోయానని చాలా ఫీల్ అవుతున్నాను.
ఫీల్ అవ్వకండి.
అలా అని కాదు, ఒక మంచి సినిమా చేయాలంటే కనీసం ఓ మంచి డైరెక్టర్ కావాలి.
అవును,
ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్దామంటే ఓ మంచి కారు లేదు, ఎప్పుడూ క్యాబ్లో వెళ్లాల్సి వస్తుంది. అసలు ఏంటి ఈ పరిస్థితి అని ఆలోచిస్తున్నాను.
కారే కదా, కొనేద్దాం.
రేపే కొనేద్దాం,
Okay done.
అవునా?
మనమే తిరుగుతాం కదా.
ఒక మంచి డైరెక్టర్తో భారీ బడ్జెట్ తోటి సూపర్ సినిమా తీసి బ్రహ్మాండమైన ఇంద్రభవనం లాంటి ఒక బిల్డింగ్ కొనేసి అందులో మనం ఉండిపోతామే.
నా
నా
అవును కదా?
బంగారు కొండ.
బుజ్జి కన్నా.
అమ్మని. అరే పవన్, మన రామ్ గారు డైరెక్షన్ చేస్తున్నట్రా, చూసినావా?
ఏ రామ్ గడ్రా?
అరే మన పాత ఆఫీసులో ఆఫీస్ బాయ్ ఉన్నాడు కదా, చివరికి ఆడు కూడా డైరెక్షన్ చేస్తాడు.
ఆడు కూడా అంటావేంట్రా? వాడు టాలెంట్కి ఎవడో కనెక్ట్ అయ్యాడు, డైరెక్టర్ అయ్యాడు.
నాకు విషయం అర్థమైంది, మనం నూతిలో కప్పల్లా మన సర్కిల్లోనే మనం ప్రయత్నిస్తున్నాం. మనకు కూడా డైరెక్షన్ ఛాన్స్ రావాలి అంటే మనం కూడా బయట సర్కిల్లో ప్రయత్నించాలి.
ఎయిట్ సెవెన్ ఆగు.
రా బాబు రా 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 రా, నీ గురించి అనుకుంటాను.
ఎందుకో?
అరే మా సార్ ఒక ఆయన డైరెక్ట్ అయినరు, మమ్మల్ని ఎట్లా పెట్టుకోడు కాబట్టి నువ్వు వెళ్తానంటే చెప్పి నెంబర్ ఇస్తాం.
సరే కానీ.
దరిద్రుడా, ఇప్పుడే కదరా వాడు వీడు అన్నావు, ఇప్పుడు గౌరవం ఎలా వచ్చిందిరా?
అరే వాడు ఇప్పుడు డైరెక్టర్ అయిండు, గౌరవిస్తున్నాం. ఇవన్నీ ఫీల్డ్లో కామన్ రా భాయ్.
కాబోయే డైరెక్టర్కి ఇవ్వని గౌరవం ఆడికెలా ఇస్తున్నావురా?
అరే నువ్వు కూడా డైరెక్టర్ రా భాయ్, నీకు కూడా ఇస్తాం.
అంటే నీ ఉద్దేశంలో నేను?
అరే ఎన్నిసార్లు సతాయిస్తావురా?
రే ఇదంతా కాదురా, ముందు మనం సెటిల్ అవ్వాలంటే మనల్ని ఎవడో ఒకడు నమ్మాలి. వాడి దగ్గర బాగా డబ్బు ఉండాలి. వాడి వల్ల మన జాతకమైనా మారిపోవాలి, లేదా మన వల్ల వాడి జాతకమైనా మారిపోవాలి. దొరుకుతాడురా, ఎవడో ఒకడు దొరుకుతాడు.
బ్యూటిఫుల్, చాలా బాగున్నావు. నీకు విషయం తెలుసా? మనీ she లేకపోతే మనిషే లేడు. నిజం, అక్షరాల.
ధనం మూలం ఇదం జగత్. దీని మీదే ఆధారపడి ఉంది యావత్తు. ఎప్పుడు ఎక్కడ ఉంటుందో, ఎప్పుడు ఎవడికి దక్కుతుందో, ఎవడికి దూరం అవుతుందో, ఎవడికి దగ్గరవుతుందో అంతా దీని దయ. <laughs> ఇదంతా పైవాడి దయ, పరమేశుడిదేనయ్యా, పరమేశుడి దయ. శివోహం. శివోహం, శివోహం.
వచ్చింది. హలో హలో, నేను నేనే, నువ్వు నువ్వేనా?
హలో మీరేనా? నేను నేనే, మీరు మీరేనా?
యా యా నీ పేరు?
యా ఏంటి? నా పేరు అనసూయ.
అనసూయ,
ఎక్కడున్నారు?
నువ్వేడున్నావమ్మా?
నేను ఇక్కడే ఉన్నాను, మీరెక్కడున్నారు?
నువ్వు ఎక్కడున్నావన్నావు, నేను అక్కడే ఉన్నా. మరి నువ్వు?
అక్కడెవడో చాన్నాళ్ళ బట్టి ముఖం వాసిపోయినట్టు ఒకడున్నాడు, వాడు తప్ప నువ్వు కనబడట్లేదేంటి?
ఇక్కడ మొహవాసనుడా? ఈడ నేను తప్ప ఎవడు లేడు కదా.
<laughs> అది మీరేనమాట.
నేను నేనే, నువ్వెక్కడా?
అబ్బా ఇటు చూడండి,
ఏటమ్మా?
ఎడం చేతి పక్క. రండి. ఏంటలా చూస్తున్నారు?
వెనక ముందు చూస్తుంటే.
అది సరే గాని ముందు విషయం చెప్పండి.
మావాడిని క్యారెక్టర్ గురించి చెప్పుంటాడుగా.
క్యారెట్ బీట్రూట్లు అవన్నీ ఎందుకులే గాని పేమెంట్ ప్లేస్ చెప్పండి.
పేమెంటే కదా. క్యాష్ లేదు, పేటిఎం ఉందా నీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ కొడతా?
లేదు.
అబ్బా, పోనీ అకౌంట్ నెంబర్ నుండి చెప్తావా? నీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తా.
అవేమీ లేవు గాని మాదంతా డైరెక్ట్ డీలింగ్సే. పీపీ.
పీపీయా? అంత మాట అనేసినవేంది?
నీకు ఎలాగర్థమైందో గాని పీపీ అంటే పైసలుంటేనే పని అవుతుందని.
ఇదిగో
ఇలాగా.
అందాకే నిమ్మకాయ పిసుక్కో. నువ్వు పదా.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది నా అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది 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 అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది
బాయ్.
రే
వెళ్ళిపోతుంది అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. మటన్ మల్లె పూలతోటి, ఏయ్ మటన్ మల్లె పూలతోటి మా పటేళ్లకు ఇంటికొస్తే చల్ నా అనసూయ పోతుంది వెళ్ళిపోతుంది.
దాని వెనకమాల పడి పోలేకపోయావా యాబ్రాసిన ఎలా? అయినా నువ్వు వెరిమొహం వేసుకుని అలా చూస్తావేంట్రా?
దారిలో ఎవడో తగిలితే వేసొచ్చినట్టున్నాడు యాదవ.
ఎలా పాలా లేకుండా ఏలపాట ఏంట్రా?
మీకు గట్ల అనిపించిందా? వేలం పాట పాడటానికి సంత లేదు, చీటీ పాట పాడటానికి కట్టలేదు, సోలో పాట పాడటానికి పెట్టలేదురా.
సోలో ఎందుకు, ఆ శంకరన్న దగ్గర ఉందిగా జామ్ పకోడి, దాంతో డ్యూయట్ పెట్టుకో.
మనకున్నది ఆ శంకరన్న ఒకటే, అక్కడ కూడా గోకావనుకో ఉన్నది కూడా ఊడిపోద్ది.
అదేం లేదురా, శంకరన్న మనం, మనం శంకరన్న, ఏదైనా చేంజ్ కావాలి.
చేంజ్, ఇదిగో చేంజ్
ఈ చేంజ్ కాదురా బాకో.
చూసుకోరా. ఖోఖో
ఎవడీడు
ఆర్కే అని పెద్ద తోపంట, వాడికి సినిమా తీసినంటే మహా ఊపంట.
అయితే మనకేంటంట?
అర్థమయ్యేలా చెప్పరా.
అరే వాడికి మస్తు వీక్నెస్లు ఉన్నాయంట, అందులో ఒక వీక్నెస్ పట్టుకున్నాం అనుకో ఓ పని అయిపోతుంది, వీడు డైరెక్ట్ అయిపోతాడు.
ప్రతిరోజు మీరు సిద్ధం అవడం, మేము సిద్ధం అవడం, శృంగారం సింగారం తప్ప సినిమా స్టార్ట్ చేసేది ఎప్పుడో.
ఓసి నా పిచ్చి గోపికిల్లారా, మన దగ్గరకు వచ్చే ప్రతి ఓడు మనల్నే మింగలని చూస్తున్నాడు, కానీ మింగలేకపోతున్నాడు. ఇంకేముంది, ఇవాళ కొత్త రైటర్ వస్తున్నాడు కదా, ఇక చూడండి మీ మేకప్కి నా పికప్కి గ్యాపే ఉండదు.
ఆహా, ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని మా దగ్గర ఉన్నాయన్నీ అమ్ముకొని మేమంతా ఇక్కడే ఉన్నాం. మాతో పాటు వెనకాల వచ్చిన వాళ్ళందరూ అనుష్కతోనూ రకుల్ ప్రీత్ సింగ్ తోనూ ఫోటోలు దిగి మాకు పంపిస్తుంటే తలెత్తుకోలేకపోతున్నాం.
నీలోనే ఒక రకుల్ ఉంది, నీలోనే ఒక అనుష్క ఉంది, నీలోనే ఒక తమన్ ఉంది. ఇవాళ వస్తున్నాడుగా డైరెక్టరు, అబ్బా అబ్బా ఇక ఆడు చూసుకుంటాడులే, కొంచెం ఓపిక పట్టిందే.
అబ్బో అది చూద్దాం.
అబ్బో మెల్లిగా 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 చపాతీ పిండి పిసికినట్టు పిసికేస్తున్నారు బాబు, మెల్లిగా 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 మెల్లిగా. అబ్బా
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? టైం చూస్తే పది అవుతుంది. వీడికి టైం సెన్స్ లేకుండా పోతుంది. ఇలా అయితే ఎలా రా?
అరే వస్తాడులేరా పది నిమిషాల్లో, గుడికి వెళ్తానని చెప్పిండు, ఎందుకు కంగారు పడుతున్నావు?
బృందా, బృందావనమిది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
బృందావనమిది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
ఎందుకే రాధా ఈ సునసూయలు, అందరి అందము ఆనందములే.
ఎందుకే రాధా ఈ సునసూయలు, అందరి అందము ఆనందములే.
అయిపోయింది. ఇక సినిమా మొదలు పెడతాం. ఆగదిక.
నీ ఓపిక.
ఆ ఓపిక అదే, నీ సిన్సియారిటీ స్వీట్ పెట్టా.
దానికేనా స్వీటు నాకు పెట్ట?
అందరికి పెడతా. డైరెక్టర్ వస్తున్నాడు కదా.
అయితే మిమ్మల్ని వదిలేసి
ఆ డైరెక్టర్ అసలే సినిమా ఫీల్డ్ కొత్త, మీ దెబ్బ చచ్చుకుంటాడు.
రేయ్, ఇప్పుడు టైం ఎంత అయిందో చూసావా?
ఏంట్రా అలా అంటావు? ఐదు నిమిషాలు ముందే వచ్చా చూసుకో.
మరి జానకిని ఎందుకు తీసుకొచ్చావురా?
ఏ ఇలా వెళ్తున్నా అంటే తను వస్తుంది, తీసుకొచ్చా.
ఏం పవన్, నేను రాకూడదా? ఏదైనా ఎక్కడికైనా మనందరం కలిసి వెళ్తున్నాం కదా అని వచ్చాను. నేను అవసరం లేదనుకుంటే మీరు వెళ్ళండి.
అది కాదు జానకి, ఈ ఆఫీస్ గురించి చాలా విన్నాను, నువ్వెందుకా అని.
అందుకే తనకంతా చెప్పే తీసుకొచ్చా. అతను అడిగితే స్క్రీన్ ప్లే రైటర్ అని చెప్దాం, ఎక్కువ నసపెట్టడు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు, పదండి.
సరే ఓకే,
ఫాలో మీ.
దర్శకుడు వస్తున్నాడు, అందరూ దండం పెట్టండి, అందరూ దండం పెట్టండి. దర్శకుడు వస్తున్నాడు, సినిమా మొదలైపోతుంది, అందరూ దండం. డైరెక్టర్ గారు నమస్కారం అండి. నమస్కారం, రండి రండి రండి.
నమస్తే సార్.
నమస్కారం నమస్తే
నమస్కారం. Good morning. Good morning.
ఇందులో
సార్, నా పేరు పవన్, డైరెక్టర్ని. తను శ్రీరామ్, హీరో.
బాగున్నాడు బాగున్నాడు, అచ్చు నాలుగు అందంగా ఉన్నాడు కదా.
Co director సత్య.
మరి ఆ అమ్మాయి ఏం చేస్తుంది?
ఈమె జానకి, స్క్రీన్ ప్లే రైటర్.
బాగుంది. అదే మీ కాంబినేషన్. అయితే ఇక కథలోకి వెళ్దాం.
వెళ్దాం పదండి.
ఎక్కడికి?
అదే వెళ్దామన్నా.
నేను చెప్పింది కథలోకి, గదిలోకి కాదు.
మా వాడికి కొంచెం స్పీడ్ ఎక్కువ సార్, కో డైరెక్టర్ కదా, ఇలా చెప్తే అలా
అలా అడ్డదిడ్డంగా పోతే అర్ధాంతరంగా పోతాడు. సర్లే, ఇంతకుముందు ఏం చేశారు?
ఇడ్లీ పూరి చేశాం సార్.
ఏ పొంగల్ దొరకలేదా? నేను అడిగింది ఇంతకుముందు ఏ సినిమా చేశారని. వీడు కొంచెం తింగరోళ్ళానే ఉన్నాడు.
కనిపెట్టినట్టున్నాడు.
ఇప్పుడు నేను కథ మొదలు పెడతా.
సార్, మీరు కథ చెప్పడం ఏంటి? ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి.
ఇప్పటికే మా దగ్గర నాలుగు కథలు రెడీగా ఉన్నాయి సార్, విత్ డైలాగ్ వెర్షన్.
అందులో మీకు ఒకటి అయితే కరెక్ట్ సరిపోతా సార్.
అంటే మీ పోటీ వాళ్ళు వచ్చి నలుగురు నాలుగు కథలు చెప్తే ఆ నాలుగు కథలు కలిపి ఒక కథ తయారు చేశా. చెప్తాను, బాగుంటే వాడుకోండి.
వాడుకోమంటే మొత్తం వాడేసుకోండి సార్.
నేను దీంతోనే చంపేస్తాను రై. సైలెంట్ కూర్చో. కథ మొదలు పెడతానే. చిమ్మ చీకటి, జోరును వర్షం. బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి మీద నుంచి ఒక రైలు వస్తుంది. బ్రిడ్జి కూలిపోయింది, బోగిలు మొత్తం దాంట్లో పడిపోయింది. ముందు ఇంజను, చివరి భోగి, రెండు మాత్రమే మిగిలినాయి. పడిపోయిన భోగిల్లో వీళ్ళ పేరెంట్స్ మొత్తం టికెట్ పుచ్చుకున్నారు.
ఆ లాస్ట్ బోగిలో నేను ఈ ఆరుగురు మాత్రమే మిగిలాము. ఎలా ఉంది లైను? దీన్ని బట్టి కథలు వేసుకోండి.
ఇది కదేంటి సార్?
మరి అదే నా కథని స్క్రీన్ ప్లే రైటర్ కన్ఫ్యూజ్ అయిందంటే ఈ కథ నీకు ఎవ్వడు తప్పలేడు, నాతో సహా.
సార్ ఇంత పెద్ద కథ మీ మీద కుదురుతుందా?
నన్ను సెంటర్ పాయింట్ చేసుకుంటాడు, కథ మొత్తం నీ మీదే తీస్తాడులే. ఏమంటావు డైరెక్టర్?
సార్ ఇప్పటికిప్పుడంటే
మీరే కదా, మీరే కదా.
అబ్బా అబ్బా, నువ్వు నాకు తెగ నచ్చావయ్యా.
Thank you sir.
Title ఏంటి?
ఇంత మీ పేరేంటి?
ఆర్కే.
ఆర్కే అంటే?
ఆర్ అంటే రాత్రంతా, కే అంటే కౌగిలింత.
సార్ ఆర్కే మార్చేద్దాం సార్, బీకే అని పెడదాం.
బీకే అంటే
బృందావనంలో కృష్ణుడు. ఇదేమో title sir, R K tag line sir. గెట్లున్నా sir?
ఆహా, బృందావనంలో కృష్ణుడు, రాత్రంతా కౌగులింత. బాగుంది బాగుంది.
బాగున్నారా సార్? నిజంగా బాగున్నారా?
టైటిల్ బాగుంది, ఇది బాగాలేదు. డైరెక్టర్ లోపల రావయ్యా, రావయ్యా, రా డైరెక్టర్.
సార్
ఇందా ఏంటి షాకింగ్ ఫీల్ అయ్యావా? నేను కూడా షాకింగ్ ఫీల్ అయినాయా మిమ్మల్ని చూసి. ఇదిగో నా మాటిని ఆ ఆరుగురిని పెట్టి ఓ నాలుగైదు సీన్లు తీసి అర్జెంట్ నా చేతికిచ్చి అది తీసుకెళ్ళి ఫైనాన్షియల్కి ఇస్తాను. వెంటనే మా సినిమా స్టార్ట్ అయిపోతాయా?
సార్ ఇప్పటికిప్పుడు సీన్స్ అంటే కష్టం సార్.
నేనేమన్నా ఆ టైప్ సినిమా తీద్దామన్నా అయ్య బాబోయ్,
సార్? అలా కాదు సార్, ఏదైనా సాంగ్ అయితే మేనేజ్ చేయొచ్చు.
సాంగో గింగో నా మీద స్టార్ట్ చేసి వాళ్ళ మీద ఫినిష్ చేయి, ఏమంటావు? నువ్వు ఇంకేం మాట్లాడకయ్యా, నువ్వు ఇంకేం మాట్లాడకు. ఇదిగో గోపికలు అందరూ లేకండి, మన సినిమా ఈ రోజే స్టార్ట్ అవుతుంది సాంగుతో. వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్, ఇతను డైరెక్టరు ఎరగదీస్తాడు. ఇదిగో డైరెక్టర్, నువ్వు వెళ్ళి హీరో హీరోయిన్స్ తోటి మంచి షాట్ పెట్టుకో, నేను మా గోపికలతోటి మంచి సాంగ్ పెట్టుకొని స్టెప్ చేసుకుంటాను.